హాయ్ అండి, నేను శ్రీలతని. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. నేను ఆల్రెడీ చెప్పా కదండి, మా ఫ్రెండ్ నాగా వాళ్ళ ఇంట్లో ఏడు శనివారాల గానామృతం పూజ పెట్టుకున్నారు. ఏడు శనివారాలు కంప్లీట్ అయిపోయిందండి.
ఆ వెంకటేశ్వర
Venkateshwara swamy వడ్డీ కాసుల వాడు కాబట్టికి ఏడు శనివారాల గానామృతం అయిపోగానే ఎనిమిదో వారం లాస్ట్ వీక్ పెట్టుకున్నదండి పూజ.
ఇటు వీక్ పూజ.
కాబట్టి మా ఫ్రెండ్ కొంచెం డిఫరెంట్గా తమిళ అయ్యంగారి స్టైల్లో శారీ కట్టుకుందాం అని ఫీల్ అయిందండి. దానికోసం తొమ్మిది గజాల చీరను ఆర్డర్ ఇచ్చి నేత నేయించుకుని తమిళ్ అయ్యంగారి స్టైల్లో శారీ కట్టుకొని కొప్పు పెట్టుకొని చాలా పద్ధతిగా పూజ చేసుకుందండి.
అలా
నాకైతే చాలా మంచిగా అనిపించింది. మా ఫ్రెండ్ నాగాకు బాగా సెట్ అయినట్టు అనిపించింది.
ఈ ఏడు శనివారాలు
శనివారాలు కూడా ప్రతి వారం వెంకటేశ్వర స్వామిని వివిధ రకాలుగా అలంకరించారు.
వివిధ
అవేంటో మీరు చూడండి.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు శైలజ. ఆ, మా వదిన కొప్పరపు ఆ, నాగేశ్వరి, మధు అన్నయ్య వాళ్ళు వెంకటేశ్వర గానామృతం స్టార్ట్ చేశారు. తను ఏడు వారాలు చేయాలనుకొని తను స్టార్ట్ చేసి చేశారు. ఫస్ట్ వారము తులసిమాలతోటి అలంకరించి చాలా అందంగా స్వామిని బాగా చేసి మంచిగా చేశారు. అట్లాగే రెండో వారం వచ్చి ఆ, స్వామికి వస్త్రాలంకరణ ఎరుపు వస్త్రాలతో చేసి అలాగ చేశారు, చాలా బాగుంది. మూడో వారము పచ్చలు కాన్సెప్ట్గా పచ్చలు ఆ, తోటి మొత్తము చేసి స్వామికి అంతా పచ్చ వస్త్రాల అలంకరణ అలాగ చేసి చాలా బాగా చేశారు. నాలుగో వారము ఒత్తి పత్తితోటి వాడతాం కదా మనం, ఆ ఒత్తి పత్తిని నమో వెంకటేశాయ అని కూడా అలంకరించి వాళ్ళు మొత్తం స్వామికి అట్లాగా నాలుగో వారం అలాగా అలంకరించారు. ఐదో వారము మనము వెంకటేశ్వర స్వామి ఏడు కొండల వాడు అంటాం కదా, ఏడు కొండల వాడు లాగా ఏడు మెట్లు పెట్టి ముత్యాలతోటి అలంకరించి ఆ కొండల పేర్లు రాసి అలాగ అలంకారం చేశారు. నెక్స్ట్ సిక్స్త్ వీక్ స్వామి వడ్డీ కాసుల వాడు కదా, అందుకోసమని మొత్తము కరెన్సీ తోటి వడ్డీ కాసుల వాడికి అలంకరించి చేశారు. నెక్స్ట్ ఏడవ వారం వచ్చి నెమలి పింఛము నెమలి ఈకలతోటి చేశారు. నెమలికి ఒక పవిత్రమైన పక్షిలాగా మనకి పేరుంది. అట్లాగా నెమలీకలకి చేశారు. అలాగే ఏడు వారాలు మొత్తము కంప్లీట్ చేసి చాలా బాగా చేశారు. వైభవోపేతంగా, అంగరంగ వైభవంగా తను చాలా బాగా చేశారు. మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇందులో నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటంటే ఒక ఒక్క వారం కూడా బ్రేక్ రాకోకుండా కంటిన్యూస్గా సెవెన్ వీక్స్ చేశారు.
నమస్కరించి అంతటి పుణ్యము నాకే దక్కిన ఈ జన్మమే ధన్యముగా. యదుకుల వంశుడు యశోవంతుడు ముల్లోకాలకు మూలము అయిన నారాయణుడి కాళ్ళు కడిగి కన్యాదానమునే సేతు. ఆకాశరాజు దంపతులిరువురు ఆనందముతో ఉండెనుగా. పద్మావతి ఏ కలలు కంటూ స్వామి రాకకు ఎదురు చూసే.
శ్రీనివాసుడు వేటకు వెళ్ళుట.
వకుళమాత వద్దకు చేరి శ్రీనివాసుడు కోరిక తెలుప వేటకు వెళతానన్న బిడ్డకు జాగ్రత్తలనే తెలిపెను తల్లి. అతి సుకుమారమైన వాడివి అడవిలోకి ఎందుకు తండ్రి? క్రూర మృగములు ఏమి చేయునో కలవరమాయెను నా మదిలో. అమ్మా నీవు భయపడకమ్మ, నీదు బిడ్డ తీరువు కాదు, నీ దీవెనలేయున్నను చాలు ముల్లోకాలను ఏలెదను. చక్కగా పలికిన బిడ్డను చూసి ఆనందముతో మురిసెనుగా. శీఘ్రముగానే వెళ్ళి రమ్మని ఆశీస్సులనే తెలిపెనుగా. చక్కని అంచుల బట్టలు కట్టి ముత్యాల దట్టిని మొలకే కట్టి సంపంగి నూనెను తలకే రాసి నల్లని కురులను వంపుగా దువ్వే కస్తూరి తిలకం నుదుటన దిద్ది ఆభరణాలు ధరించి తాంబూలమునే వేసుకొని పరిమళ గంధాలు పూసెనుగా. అంబుల పొదలను మోపుకు కట్టి చక్కని ధనసును చేతను పట్టి అందాలొలికే అశ్వాన్నెక్కి శ్రీనివాసుడే వేటకు వెడలే. కీకారణములు చెల్లా చెదురుగా పరిగెడసాగి పదునగు అమ్ములు వరుసగా వదిలి క్రూర మృగములా వధించి మదగజమునే
కుమారుని చేయుట.
పెళ్లి చేయగా.
చెనుకాద వశిష్ఠ మునియే పురోహితుడుగా బాజాలు మ్రోగంగా సన్నాయి ఊదంగా మంగళ స్నానాలు మొదలు పెట్టి రత్నపీఠము ఒకటి వేసి శ్రీనివాసునే కూర్చోబెట్టి అరుంధతియే ముందుకు వచ్చి పెళ్లి కొడుకును చేయసాగే. వకుళమాత ఆనంద పెట్టి పాపిట గొలుసులు పెట్టెనుగా, బుట్టలో లాకులు చెవులకు పెట్టి చెంపసరాలే సొంపుగా పెట్టి కెంపులు పొదిగిన ముగ్గెన పెట్టి కళ్యాణ తిలకమునుదుటను దిద్ది కళ్లకు నిండుగా కాటుక దిద్ది బుగ్గన చొక్కా పెట్టెనుగా, మెడలో నిండుగా హారములేసి రవ్వల వటానం నడుముకు పెట్టి అరవంకీలను చేతికి పెట్టి నిండుగా గాజులు తొడిగెనుగా, మువ్వల కడియాలు కాళ్లకు పెట్టి పాదాలకు పారాణి దిద్ది ముత్తైదువులే హారతులివ్వగా ధరణీదేవే అక్షింతలేసే.
స్వామికి ఎదురు కోలాట ఉత్సవము.
ఆరు బయట ఆసనములేసి అతిథులు అందరూ ముందుకు వచ్చి శ్రీనివాసుని పద్మావతిని ఎదురెదురుగా కూర్చోబెట్టి పిన్నలు పెద్దలు అందరూ కలిసి చెలియలు అందరూ పద్మావతితో చిలిపిగా సరసములాడిరిగా. ఎదురు కోలాట ఉత్సవములే సందడిగానే జరిగెనుగా. శ్రీనివాసునికి పద్మావతికి తీపి గుర్తుగా మిగిలెనుగా.
పద్మావతి శ్రీనివాసుల కళ్యాణము.
కళ్యాణ ఘడియలు దగ్గర పడగా మంగళ వాద్యాలు మ్రోగించే పండితులందరూ శ్రీనివాసుని పెండ్లి పీటలపై కూర్చోబెట్టి గంధపు శిరమును వంచగా ముత్తైదువులే జడను ఎత్తగా మూడు ముడులను వేసెను స్వామి. దేవతలందరూ ఆనందముతో పూల వానలే కురిపించే పెండ్లికి వచ్చిన బంధుజనాలే అక్షింతలనే వేసిరిగా.
స్వామివారి పాదుకలు, స్వామివారి తలంబ్రాలు అలా అందరి దగ్గరికి తీసుకెళ్తారండి. అలా అందరూ దండం పెట్టుకుంటారు. అలా అందరూ దండం పెట్టుకున్నాక తర్వాత మా ఫ్రెండ్ నాగా స్వామివారి దగ్గర తలంబ్రాలు పోస్తుందండి. అంటే అందరూ మన స్వామి దగ్గరికి పోలేం కదా, చాలామంది ఉన్నాం కదా, అలా అందుకని అందరూ ఎల్లో శారీస్లో కనిపిస్తున్నారా అని అనుకుంటున్నారా? మా ఫ్రెండ్ అందరికీ ఎల్లో శారీస్ కట్టుకురమ్మని చెప్పిందండి. తను ఒకటి మాత్రము అది వేరే స్టైల్లో శారీ కట్టుకుంది. మేమందరం వెళ్ళే వాళ్ళందరం ఎల్లో శారీస్ కట్టుకొని వెళ్ళాము.
జవరాలే పెళ్లి కూతురు పెద్ద పేరుల మెడ పెండ్లి కూతురు, పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు, పేరంటాల నడిమి పెండ్లి కూతురు, పేరంటాల నడిమి పెండ్లి కూతురు, దిగు పేరు కొంచె సిగ్గుపడే పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు, బిరుదు పెన్నెము పెట్టే పెండ్లి కూతురు, నెల బిరుదు మగని కంటే పెండ్లి కూతురు, బిరుదు పెన్నెము పెట్టే పెండ్లి కూతురు, నెల బిరుదు మగని కంటే పెండ్లి కూతురు, పిరుదూరినప్పుడే పెండ్లి కూతురు, పిరుదూరినప్పుడే పెండ్లి కూతురు, పదివేలిదిగో పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు, పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడే పెట్టెడు చీరలు కట్టే పెండ్లి కూతురు, పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడే పెట్టెడు చీరలు కట్టే పెండ్లి కూతురు, గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా వెంకటపతి కౌగిటను, వడిపెట్టిన నిదానమైన పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. అయినా కుదురుగా ఉండవు ఎందుకు నీకు మగడు ఇల్లు, ప్రేమతో భర్తను లాలించాలి, పతి కౌగిటలో వదిగుండాలి, రెండు నీ కడలేనే లేవు, వచ్చిన దారిని మరలి పొమ్ము.
సవతుల దెప్పి పొడుపు మాటలు.
సవతుల దెప్పి పొడుపు మాటలు.
లక్ష్మీదేవి పద్మావతిని ఎత్తి పొడుపు మాటలు అనగా పద్మావతియే లక్ష్మీదేవిని పుల్లా విరుపు మాటలు అనియే. ఇద్దరు భార్యల మాటలు వింటూ శ్రీనివాసుడే సర్ది చెప్పగా స్వామి పలుకులు ఆలకింపగా నావాడంటే నావాడనియే.
పాట ఉంది, ఆ పాట
శ్రీనివాసుడు శిలారూపము పొందుట.
శ్రీనివాసుడు శిలారూపము
ఇది మానిచిన స్వామి సతులకు సర్ది చెప్పలేక శ్రీనివాసుడు చిద్విలాసమున వెనుకకు అడుగులు వేయసాగే. మొదటి పాదము పెట్టినంతనే అంజనాద్రి వేదం వెవ్వని వెదికెడిని ఆ దేవుని కొనియాడుడి.
వేదం వే వేదం
వేదం వెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి.
వెంకటరమణ
వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
అలరిన
అలరిన చైతన్యాత్మకుడెవ్వడు కలడెవ్వడెచటగలడనినా. అలరిన చైతన్యాత్మకుడెవ్వడు కలడెవ్వడెచటగలడనినా. తలతురెవ్వని తను వియోగదశ ఇలనాతని భజించుడి. తలతురెవ్వని తను వియోగదశ ఇలనాతని భజించుడి. వేదం వెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి.
వెంకట
వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
కడగి
కడగి సకల రక్షకుడిల్లెవ్వడు పడి నింతయునెవ్వని మయము. కడగి సకల రక్షకుడిందెవ్వడు పడి నింతయునెవ్వని మయము. పిడికిట తృప్తులు పితరులెవ్వరి దడవినముడాతని గనుడి.
వినగనుడాతని గనుడు పిడికిట తృప్తులు పిదురులెవ్వరిని దడవిన గనుడాతని
పిడికిట తృప్తులు పితరులెవ్వరి దడవిన గనుడాతని గనుడి. వేదం వెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి.
వెంకటరమణ
వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
గోవింద సకల
సకల లోకంబుల వారలు ఇది బులవారలు ఇదివో కొలిచెదరెవ్వరిని. త్రిదశ వంద్యుడగు తిరువేంకటపతి త్రిదశ వంద్యుడగు తిరువేంకట వెదకి వెదకి సేవించుడి వేగం వెవ్వని వెదకెడిని ఆ దేవుని. రామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాల హరి గోవింద గోకుల నందన గోవింద పశుపాలన గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద వజ్రముఖధర గోవింద వరాహమూర్తి గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద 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 గోవర్ధనోద్ధార గోవింద దశరథ నంద గోవింద దశముఖ మర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ. పానకంబులు పాయసంబులుండి తెచ్చాము తండ్రి. పంచదార లడ్డు పుట్ట తేనెలు మినపవడలు నీకు నారికేళములు పాలు పంచదారములు ఖర్జూరములు తెచ్చాము కారుణ్యమూర్తి. ద్రాక్ష పండ్లు నీకు పనస పండ్లు తేనెతో మాగిన తీయ మామిడి పండ్లు అరటి పండ్లు నీకు దానిమ్మ పండ్లు రుచి చూడు ఒకసారి శ్రీనివాసుండ. తమలపాకులు చుట్టి తాంబూలమిచ్చాము సేవించు మా తండ్రి చేకొనుము మా స్వామి శ్రీ వెంకటేశ. బాలరత్నముతోనే వ్రాయించినావు భక్తి పలుకులు నీవు చిద్విలాసుడవై తిరుమల వాసుడ శ్రీ వెంకటేశ్వర. ఇటు గరుడని నీవెక్కినను
అక్కడే ఉండాలి కదా, దానిపైన పెట్టాను
ఇటు గరుడని నీవెక్కినను
అక్క గంట ఆ పళ్ళలో ఉంటుంది చూడు. గంట దాంట్లో ఉందేమో చూడమ్మా.
గరుడని నీవెక్కినను పట పట దిక్కులు పగిలే ఇటు గరుడను నీవెక్కినను ఇటు గరుడని నీవెక్కినను ఎగసిన గరుడని ఏ పునదాయని జిగిదొలక చుబుకు చేసినను.
లేదు, ఇది చివరికి పెట్టు, అక్కడే పెట్టు.
ఎగసిన గరుడని ఏ పునదాయని జిగిదొలక చబుకు చేసినను. నిగమాంతంబులు నిగమ సంగములు, నిగమాంతంబులు నిగమ సంగములు గగనము జగములు గడగడ వడకే ఇటు గరుడని నీవెక్కినను, ఇటు గరుడని నీవెక్కినను. బిరుసుగా గరుడని పేరము దోలుచు బెరసి నీవు గోపించినను. బిరుసుగా గరుడని పేరము దోలుచు బెరసి నీవు గోపించినను. సరస నిఖిలములు జర్జరితములై, సరస నిఖిలములు జర్జరితములై తిరువున నలుగడ దిర దిర తిరిగే ఇటు గరుడని నీవెక్కినను, ఇటు గరుడని నీవెక్కినను. పల్లించిన నీ పసిడి గరుడని కెల్లున నీవెక్కినయప్పుడు, పల్లించిన నీ పసిడి గరుడని కెల్లున నీవెక్కినయప్పుడు, జల్లని రాక్షస సమితి నీ మహిమ, జల్లని రాక్షస సమితి నీ మహిమ, వెళ్ళి మునుగుదురు వెంకటరమణ, ఇటు గరుడని నీవెక్కినను, ఇటు గరుడని నీవెక్కినను, ఇటు గరుడని నీవెక్కినను.
నేను పట్టుకుంటాను
పట పట దిక్కులు గగన వదిలే ఇటు గరుడని నీవెక్కినను.
రెండు ఇవ్వు, ఇంకొకటి నాకు వెలుగుతుంది. ఇటు ఒకటి ఇవ్వు నాకు.
కమలమిహ మనసి లసతు మమ నిత్యం గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. జలనయన విధిన ముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ, జలజనయన విధిన ముచి హరణ ముఖ విబుధ వినుత పద జగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి, భుజగశయన భవ జనక మమ జనన మరణ భయహారి జనన మరణ భయహారి మమ తాపమపాకురు దేవా మమ పాపమపాకురు దేవా మమ తాపమపాకురు దేవా మమ పాపమపాకురు దేవా. శంఖ చక్రధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ శంఖ చక్రధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ సర్వలోక శరణ. మమ తాపమపాకురు దేవా మమ పాపమపాకురు దేవా మమ తాపమపాకురు దేవా మమ పాపమపాకురు దేవా. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం పాహి భారతీ తీర్థం. మమ తాపమపాకురు దేవా మమ పాపమపాకురు దేవా మమ తాపమపాకురు దేవా మమ పాపమపాకురు దేవా. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా మమ పాపమపాకురు దేవా మమ తాపమపా పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ పవళించు వేద వేద్య కట్టి తిని పూల ఉయ్యాల భక్తులు నిన్ను పిలువగా పలుకుటకు జాగుయమునే సతులతో సరసంబులాడుచుండా మును సిగ్గులొలకబోయు తల్లులను కాంచుటయే మా భాగ్యము. పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ పవళించు వేద వేద్య కట్టి తిని పూల ఉయ్యాల. అలివేలు మంగమ్మతో అడుపక్క పద్మావతి తోడను ఇరువురి సతుల నడుమ పవళించు వర్షింపగా పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ పవళించు వేద వేద్య కట్టి తిని పూల ఉయ్యాలి అనుచును భక్తులు లాలి పాటలు పాడగా అచ్చట్లు ముచ్చట్లు యాడి అతివలతో హాయిగా నిదురించుము.
చెయ్యి పెట్టు. రాలేదు వీడియోలోకి అసలు.
పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ పవళించు వేద వేద్య కట్టి తిని పూల ఉయ్యాల కట్టి తిని పూల ఉయ్యాల కట్టి తిని పూల ఉయ్యాల. వెంకటేశాయ మంగళం. ప్రాయస్వచరణౌ పుంసాం శరణ్యత్వేన పాణినా కృపయా దిశతే శ్రీమద్వెంకటేశాయ మంగళం. దయామృతతరంగిణ్యా తరంగైరపి శీతలైః అనన్యైః సంతతే విశ్వం వెంకటేశాయ మంగళం. సద్భూషాంబరకేతీనాం సుషమానవమూర్తయే సర్వార్తిశమనాయాస్తు వెంకటేశాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. శ్రీమతే సుందర ముని మానవాసినే సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం. రక్షణ గోవింద గోవింద.
లాస్ట్ వీక్ ఎనిమిదో వారము ముగింపుగా ఎనిమిదో వారం చేశారు. ఆ ఎనిమిదో వారం తను అలంకరణ కానీ, లక్ష్మీదేవి విగ్రహం కానీ, వినాయకుడు, వెంకటేశ్వర స్వామి అంతా కూడా డెకరేషన్ కానీ చాలా అందంగా చాలా బాగా చేశారు. చూడడానికి రెండు కళ్ళు చాలు అన్నట్టుగా ఉంది. ఈ రావి ఆకుల మీద వడ్డీ కాసులు వాడాలని చెప్పి అలాగా క్రియేట్ చేశారు. ఆ, ఈ స్వామివారికి వస్త్రాల్లాగా అమ్మవారిలాగా అలాగా చేయడం కానీ ఏదైనా చాలా బాగుంది. ఎనిమిదో వారం మొత్తం కంప్లీట్ చేశారు. ఎనిమిది వారాలు చేసి ఈరోజు అందరికీ తీర్థ ప్రసాదాలు అందరికీ కూడా నివేదించి అలాగా చేశారు. స్వామి కృప వాళ్ళకి ఉండాలని నేను కోరుకుంటున్నాను. వాళ్ళ కోరికలు నెరవేరి వాళ్ళు సంతోషంగా వాళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.